హైదరాబాద్ మల్లాపూర్లో కౌండిన్య గౌడ సంఘ నిలయంలో mega health camp Avani Bharathi charitable trust మరియు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ కార్యక్రమం విశేష స్పందన. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉప్పల్ నియోజకవర్గం ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డితో పాటు కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి, అవని వారధి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు నరసింహారావు గౌడ్ పాల్గొన్నారు. ఈ మెగా హెల్త్ క్యాంప్లో కండ్ల సమస్య, దంతాల సమస్య, ఈసీజీ మరియు యశోద హాస్పిటల్ వారి ఎదుటతో నిర్వహించడం జరిగింది. స్థానికంగా ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి మీ హెల్త్ క్యాంప్లో పాల్గొని వాళ్ళ సమస్యలు తెలిపి డాక్టర్ల సూచనల మేరకు తదుపరి చికిత్స సూచన తీసుకున్నారు. మల్లాపూర్లో ఉన్న స్థానిక ప్రజలు అవని వారధి చారిటబుల్ ట్రస్ట్కి మరియు లయన్స్ క్లబ్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అవని వారధి సభ్యులు పరమేశ్వరి, అర్చన అగర్వాల్, సురేందర్ పి వల్లి, శివకుమార్, శశికళ సభ్యులు పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పాల్గొన్న హెల్త్ క్యాంప్ సభ్యులు సత్య, సునీత, ఎల్ఎన్బి జయమోహన్, ఎల్ఎన్ శాంతకుమారి, లెనిన్ కొండ సహదేవ్, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో డాక్టర్లు పాల్గొన్నారు.
పల్స్ హైదరాబాద్ నుంచి నేను లయన్ సునీత మాట్లాడుతున్నాను. సో ఈరోజు first doctors day. Doctors day day సందర్భంగా మేము ఇక్కడ మెగా మెడి మెడికల్ క్యాంపును పెట్టడం జరిగింది, అరేంజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ వర్షాలు సీజన్ స్టార్ట్ అయింది. సో సీజన్ స్టార్ట్ అవ్వడం, వర్షం పడ్డ వర్షాలు పడడం వల్ల ఎక్కువ రోగాలు విస్తరిస్తున్నాయి. సో ఈ ప్రాంతాన్ని మేము ఎంచుకొని ఇక్కడ మా యశోద హాస్పిటల్ నుంచి, తర్వాత సోలిస్ హాస్ సోలిస్ ఐ హాస్పిటల్ నుంచి, తర్వాత డెంటల్ వాళ్ళని, మ్, తర్వాత ఈసీజీ ఇవన్నీ అరేంజ్ చేసి ఈ ప్రాంత ప్రజల కోసము మేము ఇది మెగా హెల్త్ మెడికల్ క్యాంపును అరేంజ్ చేయడం జరిగిందనమాట. Thank you so much.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన డాక్టర్స్కి, మా అవని వారధి చారిటబుల్ ట్రస్ట్ మెంబర్స్కి, మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మిత్రులు, ప్రింట్ మీడియా మిత్రులకి, అందరికీ, అన్నలందరికీ ధన్యవాదాలు. మేము ఇక్కడ హెల్త్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది మల్లాపూర్ ఏరియాలో. మేము మాది అవని చారిటబుల్ ట్రస్ట్ నుంచి చాలా వన్ ఇయర్ నుంచి, వన్ ఇయర్ అయింది స్టార్ట్ చేసి, చాలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఇది ఫస్ట్ హెల్త్ క్యాంపు.
జ- పెట్టడం జరిగింది. మల్లాపూర్ ఏరియాలో చాలామంది patients E C G test, sugar, thyroid, అన్ని మందులు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. యశోద హాస్పిటల్ మాకు స- ట్రస్ట్కి సహకరించినందుకు వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు. మా టీము చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. మేము ఇంకా ఎన్నో కార్యక్రమాలు పేద ప్రజలకు అందించాలని మనస్ఫూర్తిగా మా టీం అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.